Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం వస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో చాలా రోజులు అవుతుందన్నమాట వీడియో చేయక. సో ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఆల్మోస్ట్ మనం goat farming నుంచి అయితే తప్పుకున్నాం. సో ఇప్పుడైతే మన షెడ్లోనైతే ఎలాంటి యానిమల్స్ లేవు. So one by one one by one one by one అన్నీ క్లియర్ చేసేసిన. సో ఒక టూ యానిమల్స్ అయితే ఉంచుకున్నా. సో వైట్ కలర్ది వచ్చేసి ఇది నేను తీసుకున్న ఫస్ట్ యానిమల్ అనే సెంటిమెంట్ తోటి సో దీన్ని అయితే ఉంచుకున్న, ఎవరికి అమ్ముకో అమ్మదలుచుకోలేదు దీన్ని ఎప్పటికీ. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇది బయట తిరుగుతుంది. సో ప్రజెంట్ ప్రెగ్నెంట్ ఉన్నది, ఇంకో or one week or five days అట్లా డెలివరీ అయ్యే ఛాన్స్ ఉన్నది. So almost four five years అయితే నేను గోట్ ఫామ్లో ఉన్నా. సో ఒక మంచి ఎక్స్పీరియన్స్. సో గోట్స్ అన్ని తీసేయడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఒకటి మెయింటెనెన్సు, మళ్ళా ఇంకొంచెం నాకు వేరే వర్క్స్ ఉండడం వల్ల సో వాటిని అయితే మెయింటైన్ చేయలేక తీసేసిన. ఈ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే ఈ గోట్స్ వల్లనైతే నేను చాలానే సంపాదించాను, అంటే పార్ట్ టైమ్గా. అండ్ వాటి నుంచి వచ్చిన డబ్బులతోటే నేను వేరే బిజినెస్ కూడా ఒకటి పెట్టడం జరిగింది, అది మెయింటైన్ అవుతూ ఉంది. సో ఒక మంచి ఎక్స్పీరియన్స్ చెప్పుకోవచ్చు. ఈ ఆ డైలీ ఒక త్రీ ఇయర్స్ మనము ఎనిమల్స్ని షెడ్యూల్ని ఉంచి మెయింటైన్ చేయడం అంటే not a joke. అది ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ అయితే నాకున్నది. కానీ సంథింగ్ ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఎందుకంటే ఎన్ని రోజులు మనం ఎనిమల్స్లో ఉండి చేసి ఇప్పుడు సడన్గా అవి ఉండవు, అవి లేవు అంటే అది ఫీలింగ్ వేరేనే ఉంటుంది. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక టూ ఇయర్స్ అయితే గ్యాప్ ఇస్తా, టూ ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ ఫీల్డ్లోకి వస్తా. సో ఈ అంటే ఈ టూ ఇయర్స్లో ఎందుకు గ్యాప్ అంటే మాకున్న వన్ ఎకర్ ల్యాండ్ అయితే మేము కౌలుకి ఇచ్చేసినాం. సో ఆ త్రీ ఫోర్ ఇయర్స్ నేనే వ్యవసాయం చేస్తూ యానిమల్స్ని మెయింటైన్ చేస్తూ ఉండేవాడిని. సో మెయిన్ రీజన్ వచ్చేసి ఆ ముందు మాకు వెజిటేబుల్ షాప్ ఉంటుండే. సో మిగిలిన వెజిటేబుల్స్ పెట్టి యానిమల్స్ని మెయింటైన్ చేసేవాడిని. వాటి ద్వారా రిజల్ట్ కూడా మంచిగా ఉండే. బట్ షాపు క్లోజ్ చేయడంతో ఓన్లీ చేనులకి వెళ్ళి ఆ గ్రాస్ కానీ షుబాబులు కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా తెచ్చి పెట్టడం వల్ల సో కరెక్ట్ గ్రోత్ అనిపించలేదు. మళ్ళా
దా ఇగో దా.
ఇంకోటి ఏంటంటే ఇన్బ్రీడింగ్ అవ్వడం, మేల్ సరిగ్గా లేకపోవడం. సో ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయితే ఒక ఎనిమల్ కూడా క్రాస్ కాలేదు అండ్ డెలివరీస్ కూడా కాలేదు. నేను అంత ఇంట్రెస్ట్ కూడా పెట్టలేదు వాటి మీద ఎక్కువ, అయిన కాడికి కానీ తర్వాత చూద్దామన్న ఉద్దేశంతో.
కొనిరి.
సో అందుకని గోట్స్ తీసేస్తున్నా అందుకని గోట్స్ తీసేస్తున్నా. అండ్ మెయిన్ రీజన్ వచ్చేసి ఈ బ్రీడింగ్లో, స్టాల్ ఫీడింగ్లో ఎనిమల్స్ని పెంచడం చాలా కష్టం. ఇది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా, మీకు నచ్చితే నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. బట్ నేను సీరియస్గా చెప్పాలని సీరియస్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు గోట్ ఫార్మింగ్లోకి రావాలంటే బ్రీడింగ్లోకి స్టాల్ ఫీడింగ్ అనే కాన్సెప్ట్ మాత్రం వద్దు. సెమీ ఇంటెన్సివ్ అయితే బెటర్ రిజల్ట్ ఉండొచ్చేమో కానీ స్టాల్ ఫీడింగ్లో బ్రీడింగ్ చేయడం చాలా అంటే చాలా కష్టం. మేబీ షీప్స్ వర్కౌట్ కావచ్చేమో కానీ గోట్స్ అయితే అస్సలు వర్కౌట్ కావు. నాకు ఎందుకు వర్కౌట్ అయిందంటే మాకు వెజిటేబుల్స్ మిగిలిన అవి ఇవి వస్తుండే కాబట్టి నాకు అలా అని వర్కౌట్ అయింది, కానీ లేకుంటే వర్కౌట్ కాదు. ఇది నేను చెప్పదలుచుకున్నది. సో కొత్తగా వచ్చే వాళ్ళు కొద్దిగా రాకపోవడమే బెటరు. ఒకవేళ మీకు అంటే అదే ఫీల్డ్ లైక్ వ్యవసాయం చేస్తూ వ్యవసాయం చేసుకుంటా, లేకుంటే ఇంకేదో ఇంకేదో వెజిటేబుల్స్ అది ఇది ఇట్లా దానికి లింక్ అయి ఉన్న ప్రొఫెషనల్ అయితే బెటర్. కానీ మీరు ఎక్కడో జాబ్ చేసుకుంటా ఈ ఫీల్డ్లోకి రావకపో రాకపోవడమే బెటర్. ఎందుకంటే చాలా ప్రెషర్ ఉంటుంది, ఎనిమల్స్కు సిక్ అవ్వడం, ఎనిమల్స్కు రోగాలు రావడం, మెంటల్ ప్రెషర్ చాలా ఉంటుంది ఈ ఫీల్డ్లో. సో మీరు వచ్చి టెన్షన్ పడడం కంటే రాకపోవడమే బెటర్. అంటే మార్కెటింగ్ మంచిగానే ఉన్నది, రేట్స్ మంచిగానే ఉన్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి, కానీ వాటి గ్రోత్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కరెక్ట్ గ్రోత్ పెరిగితే మనకు డబ్బులు కనిపిస్తే, కరెక్ట్గా కనిపి పెరగకపోతే కనిపించ మెయింటెనెన్స్ అవి ఇవి అన్నీ తీస్తే మిగిలేది చాలా తక్కువనే. ఎందుకంటే హై రిస్క్ ఎక్కువ ఉన్నది ఈ బిజినెస్లో. సో అదన్నమాట. ఇప్పటికైతే ఈ రెండు ఎనిమల్స్ని ఉంచుకుంటా, బట్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ చేస్తా ఖచ్చితంగా ఈ ఫీల్డ్లోకి వేస్తా, కొంచెం మంచిగా సెటిల్ అయ్యి రావాలని రావాలని అనుకుంటున్నా. ఇదే అండి నా ఎక్స్పీరియన్స్. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు నేను ఎనిమల్స్ని ఎలా పెంచుతుంటిని, ఏమేమి పెట్టి పెంచుతుంటిని. సో అట్లనైతే పెంచాను త్రీ ఫోర్ ఇయర్స్. ఈ my farms channel start చేసే ఫోర్ ఇయర్స్ ఇప్పుడు దగ్గర దగ్గర టెన్ కే దగ్గర ఉన్నారు subscribers, nine K seven hundred something ఏదో నంబర్ ఉన్నది. సో అంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. సో ఇప్పుడైతే మనం రెగ్యులర్గా గోట్స్ గురించి అయితే వీడియోస్ పెట్టకపోవచ్చు, ఎందుకంటే మన దగ్గర ఎనిమల్స్ లేవు కాబట్టి. కానీ అప్పుడప్పుడు ఏమన్నా రిలేటెడ్ కంటెంట్, ఏ డిసీజులు ఏమొస్తే ఏం వాడాలా, కొంచెం షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేద్దామని అనుకుంటున్నా. సో ఇది ఫ్రెండ్స్ నా ఎక్స్పీరియన్స్. సో ఎంతో అనుభవం అయితే వచ్చింది మనకు, ఎలాంటి ట్రైనింగ్ లేకుండా యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ నాది నేనుగా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. సో ఈ ఈ జర్నీలో చాలామంది నాకైతే పరిచయం అయ్యారు. ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, దూరం దూరం నుంచి కూడా చాలామంది అయితే పరిచయం అయ్యారు. సో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట నాకు. సో ఇన్ని రోజులైతే కష్టపడ్డదానికైతే నాకు ఫలితం అయితే కనిపించింది. బట్ ఇక ప్రతిదానికి ఒక దగ్గర ఆపేసే సమయం వస్తుందన్నమాట, అందుకే ఆపేసిన. కానీ తర్వాత మాత్రం నా మనసు అంతా ఇదే ఫీల్డ్ మీద ఉన్నది. సో మళ్ళా ఖచ్చితంగా ఈ ఫీల్డ్లోకి అయితే వస్తా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్. అంటే ఇంకోటి వదిలేయడానికి ఇంకో రీజన్ ఏంటంటే మా ల్యాండ్కు వెళ్ళ మా పొలం మా చేనుకు వెళ్ళాలంటే ఒక వన్ కిలోమీటర్ రోడ్డు, మట్టి రోడ్డు ఉంటుంది. ఆ మట్టి రోడ్డుని పట్టుకొని వెళ్ళాలా. పాత బురద బురద ఉంటుంది మొత్తము. అసలు ఆ రూట్ వర్షాకాలం అసలు ఎవరు పోరు. సో చాలా కష్టమైందన్నమాట. ఆ మోపుల గడ్డి మోపులన్నీ తీసుకురావాలా, గోడ్స్కు పెట్టాలా. సో ప్రాపర్గా వాటికి ఫుడ్ అందకపోవడం వల్ల కూడా అవి గ్రోత్ రాకపోవడానికి ఒక రీజన్. సో బ్రీడింగ్ అసలు నాకైతే బ్రీడింగ్ వర్కౌట్ కాదని అనిపిస్తుంది. ఎందుకంటే బ్రీడింగ్ అనేది చాలా సెన్సిటివ్. లోపల బేబీ గ్రోత్ మంచిగా రావాలా, ఒక కన్సిస్టెంట్గా ఫుడ్ మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా. నువ్వు వన్ వీక్ మంచి ఫుడ్ పెట్టి వన్ వీక్ ఫుడ్ పెట్టకపోతే ఈ వన్ వీక్లో వచ్చిన రిజల్ట్ ఆ వన్ వీక్లో వెళ్ళిపోతుంది. సో మనం అంతా చేసింది కూడా వేస్ట్ అవుతుంది అన్నమాట. సో అందుకనే గోట్ ఫామ్ అనేది స్టాల్ ఫీడింగ్లో వద్దు. నేను వచ్చే వాళ్ళకి రేపదలుచుకున్నాను. మీకు కావాలంటే షీప్ ట్రై చేసుకోండి. సో గోట్ ఫార్మింగ్లో బ్రీడింగు స్టాల్ ఫీడింగ్లో పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ. మీరు యూట్యూబ్లో కూడా వీడియోస్ చూసి ఉంటారు, ఎట్లాంటివి ఫామ్ పెట్టిండ్రు, ఫామ్ మెయింటైన్ చేస్తుండ్రు అన్న వీడియోసే చూస్తారు. కానీ సక్సెస్ఫుల్గా నడుస్తుంది, సక్సెస్ నడిచింది, సక్సెస్ అయింది అన్న వీడియోస్ మీరు గోట్ ఫార్మింగ్లో ఎక్కడ చూడరు. ముఖ్యంగా బ్రీడింగ్లో చూస్తే సెమీ ఇంటెన్స్లో చూడొచ్చు. ఇది friends, thank you thank you for watching.